తిరుమలగిరులలో వెలసిన శ్రీపతి వెంకటపతి అయి కాచేను.
జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదా సమేత శ్రీ మన్నా రంగనాయక స్వామి దేవస్థానము, గ్రామం ఏదులాబాద్, మండలం Ghatksar, జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి. ఈ దేవాలయము ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయము. ఆ, ఈ దేవాలయం నిర్మించిన వారు అప్పల దేశికులు. మనకు ఈ శ్రావణ మాసంలో ఈ దేవాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అంగరంగ వైభవంగా. అయితే బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. అయితే ఈ నెల జూలై ఇరవై నాలుగో తారీఖు ఆ, సాయంత్రం మొదలవుతాయి. అంటే ఆషాఢ అమావాస్య రోజు మేము మొదలు పెడతాం బ్రహ్మోత్సవాలు. మాకు తమిళ సాంప్రదాయం ప్రకారమే చాంద్రమానంగా మొదలు పెడతాము. ఇరవై నాలుగో తారీఖున మొదలయ్యి మనకు ముప్పై ఒకటో వరకు బ్రహ్మోత్సవాలు. ఇందులో భాగంగా ఇరవై ఐదో తారీఖున ధ్వజారోహణం చేస్తారు. అంటే ఆ రోజు సంతానం లేని వాళ్ళు, ఆరోగ్య సమస్యల వాళ్ళు ఉన్న వాళ్ళు వచ్చి ఆ ధ్వజారోహణం దగ్గర గరుడ ప్రసాదం తీసుకుంటారు. ఇరవై ఐదో తారీఖున జరుగుతుంది అది. ఇరవై ఆరు ఇరవై ఏడు మనకి బ్రహ్మోత్సవాల భాగంగానే సేవలు ఉంటాయి. అంటే అమ్మవారిని బయటికి ఊరేగింపు తీసుకెళ్తారు. ఇరవై ఎనిమిదో తారీఖు మనకి ముఖ్యము. ఆ రోజు ఉదయం అమ్మవారి పుట్టినరోజు, అంటే నక్షత్రం పుబ్బా నక్షత్రం కాబట్టి మార్నింగ్ అమ్మవారికి పది గంటలకు అభిషేకం జరుగుతుంది, తిరుమంజన మహోత్సవం. ఇమీడియట్గా ఈవినింగ్ ఆ నక్షత్రం అయిపోకుండా, అంటే అయిపోతుంది కాబట్టి అట్లా ఎండ్గా వదిలేయకుండా అదే రోజు సాయంత్రం కళ్యాణం జరుగు జరుగుతుంది బయట మనకి మండపం మీద. తెల్లారి ఇరవై తొమ్మిదో తారీఖు మనకి రథోత్సవం సాయంత్రం ఏడు గంటలకి అంగరంగ వైభవంగా జరుగుతుంది రథోత్సవం. మనకి దేవాలయం నుంచి మొదలుకొని ఊర్లో దాకా వెళ్తుంది. ఇరవై తొమ్మిది తర్వాత ముప్పయో తారీఖు మనకి ఇక్కడ గాంధోలి దోపోత్సవం చేస్తారు. అది కూడా ఒక స్పెషల్ పార్ట్ ఇందులో. మనం ఎక్కడ చూడం ఇలా ఆ, ఈ దోపోత్సవం గాంధోలి అనే సబ్జెక్ట్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ. అలా ముప్పై ఒకటో రోజు అమ్మవారికి అంటే లోపల మూలవర్లకు కూడా అభిషేకం చేస్తారు ఆ రోజు. అదే లాస్ట్ డే అనమాట, లాస్ట్ డే ఆఫ్ బ్రహ్మోత్సవాస్ అది. అలా అంగరంగ వైభవంగా మనకు ఫైవ్ డేస్ జరుగుతుంది. ఇంక్లూడింగ్ ఒక టూ డేస్ వేసుకొని మొత్తం సెవెన్ డేస్ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మనకు ఈ దేవాలయానికి ఆ, ఉప్పల్ నుంచి కానీ సికింద్రాబాద్ నుంచి కానీ టూ ఎయిటీ అనే నెంబర్ కలిగిన బస్, టూ ఎయిటీ ఈ అనే బస్ మనకి అక్కడి నుంచి అవైలబుల్ ప్రతి థర్టీ మినిట్స్కి ఉంటుంది. మనం వరంగల్ హైవే ఎగ్జిట్ నైన్లో దిగితే మాత్రము మనకి ఇక్కడికి ఆటోస్ అవైలబుల్ ఉంటాయి, టెంపుల్ వరకు దింపుతారు. జై శ్రీమన్నారాయణ.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.